ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ. ఎంత పుణ్యం చేసుకుందో వెండి తెర నిను కనగా, ఎంత కీర్తి పొందెనేమో పాత్రలే నీ కలతో. రఘుకుల రాముడు నీవే, గోకుల కృష్ణుడు నీవే, హరుడు శ్రీహరుడు అన్నీ నీవేగా. సూర్యచంద్రాదుల తేజం, విశ్వవిఖ్యాతుని రూపం, అన్నిటా తానై నిండిన ఆకాశం. ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో.
మండల బుద్ధప్రసాద్ గారు, గోపీచంద్ గారు, కొత్తగా పవన్ ప్రెసిడెంట్గా ఎన్నికైన స్వామి గారు, అలాగే ఆర్డీఓ మేడం, మరి ఆరో డివిజన్ ఇన్ఛార్జ్ మరి దిలీప్ గారికి, డిఆర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు, నాయకులకు అందరికీ నమస్కారం. ఈ రోజున మనందరం కూడా మర్చిపోలేనటువంటి రోజు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు జయంతి అనగానే ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఇండియా మొత్తం కూడా వాళ్ళ పండగ రోజు లాంటిది అనమాట. ఆయన పుట్టినరోజు అంటే మహనీయులు చాలా మంది తక్కువ మంది ఉన్నారు, అందులో ఆయన ఒక ఆయన. ఎందుకంటే ఆయన జీవితమే ఒక చరిత్ర. ఆయనలాగా ఎవరు లేరు, ఇక ముందు ఉండరు. ఎందుకంటే ఆయన సినిమా యాక్ట్ చేసిన తర్వాత మళ్ళా ఆ పాత్ర అలా చేయగలిగిన ఎవరు లేరు. మా చిన్నప్పుడు ఆయన సినిమా అంటే అడవి రాముడు సినిమా అంటే 350 రోజులు, 360 రోజులు, అంత గొప్ప నటన. అలాగే అనేక రకాలుగా మరి దాన వీర శూరకర్ణ సినిమా కూడా ఎంత గొప్పగా 5 వేషాలు కూడా ఆయన అద్భుతంగా యాక్ట్ చేశారు. తర్వాత నాయకుడిగా, తర్వాత ప్రజలకు సేవ చేయాలని 60 ఏళ్ల వయసులో రాజకీయాలకు వచ్చాడు. 9 నెలలు ఏసీ లేనటువంటి పాత వ్యాన్లో తన కొడుకుని హరికృష్ణ గారిని డ్రైవర్గా పెట్టుకుని మొత్తం ఉమ్మడి జిల్లా, ఉమ్మడి యొక్క ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగాడు. అంత కష్టపడి 9 నెలల ముఖ్యమంత్రి అయినటువంటి ఎవరు సహాయం లేకుండా ఇచ్చినటువంటి మహానాయకుడు మన యొక్క శ్రీ నందమూరి తారక రామారావు గారు. కష్టపడితే ఏదైనా సాధ్యమనేది ఆయన చూసి నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఆయన అందరికంటే ముందు లభిస్తారని అందరూ చెప్పుకుంటారు ఇవాళ. ఆయనకు అనుభవం ఉన్న వాళ్ళు. అలాగే ఇక్కడ రామారావు గారు ఉన్నాడు, ఈ పుట్టినరోజు కూడా ఇవ్వాలి.
గోపీచంద్ గారి పుట్టినరోజు ఇవాళ ఆయన పాదాల రామారావు గారు. మరి ఇంతటి గొప్ప పెద్దలు మాట్లాడాల్సిన ఉన్నారు. ఎక్కువ మాట్లాడితే కూడా వినే ఓపిక జనాలకు లేదు కనుక తక్కువగా మాట్లాడితే ఎక్కువ ఇష్టపడతారని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత బాగా ఏర్పాటు చేసిన డికే బాలాజీ గారికి, అధికారులకు, అధికారులు కూడా పార్టీ పెట్టి ఎంతో కష్టపడ్డారు. అదే మాదిరి మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఆశయాల ప్రకారంగా సినీ ఫీల్డ్ నుంచి వచ్చి అద్భుతంగా ప్రజల పట్ల ఎంతో ఆసక్తి కలిగిన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళందరికీ కూడా భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వజ్రాలు మెరిసినట్టు ఆ నవ్వు వెలుగు చూడు, ఒళ్ళంతా కళ్ళు చాలవే. బంగారు కొండలాంటి ఆమేని ఛాయ చూస్తే రెప్పంటూ కొట్టలేములే. తెలుగోడి పౌరుషాన్ని తన భుజము కెత్తుకున్న దమ్మున్న మారాజులే. మన మీద దిద్ది ఉన్న మదరాసి అన్నమాట ఉద్యమించి తుడిచివేసలే. తెలుగు జాతంటే ఏంటో హస్తినకు.